హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో చాలా స్పెషల్ ఐటమ్ అనమాట. ఈరోజు మేము ప్రిపేర్ చేస్తుంది ఒక్క రోజులో అయ్యేది కాదులేండి, ఇది నాలుగైదు రోజులు పడుతుందన్నమాట. సాంబార్ కారం మంచి ఫ్లేవరు, అన్నీ హెల్దీ అయినవి వేసి ఈ కారం అయితే పట్టిస్తామన్నమాట. ఇలా మంచి మిరపకాయలు తీసుకొని ఈ మిరపకాయలని శుభ్రంగా తొడాలు తీసేసి ఎటువంటి తెల్లకాయలు పాడైన కాయలు లేకుండా జాగ్రత్తగా నీట్గా క్లీన్ చేసేస్తాము. ఆ తర్వాత మంచిగా ఎండలో పెట్టేసి అందులో కావాల్సిన దినుసులన్నీ కూడా చక్కగా వేయించేసి అప్పుడు మంచిగా గుమగుమలాడేలాగా వెల్లుల్లి, అలాగే హెల్త్కి ఎంతో మంచిదైన ఆముదము వేసేసి చక్కగా మిల్లు పట్టించేస్తామన్నమాట. ఇలా మన సంబార్ కారం అయితే రెడీ అవుతుంది. మరి మీలో ఎవరికైనా సంబార్ కారం, పచ్చి కారం, బళ్ళారి కారం, స్పైసీ తక్కువగా ఉంటుంది బళ్ళారి కారం అంటే, ఈ కారాలు ఏవైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మన రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఒక కేజీ తీసుకుంటే ఏవైనా సరే. మన దగ్గర ఈ కారాలే కాదు, కారపొళ్ళు కూడా ఉంటాయి. నల్ల కారం, అలాగే కొబ్బరి కారము, కరివేపాకు కారము, ఇంకా ఏదైనా మీకు స్పెషల్గా కారాలు కావాలి అనుకున్నా కూడా చేసి అయితే ఇస్తామన్నమాట. అంతేకాదు మన దగ్గర వెజ్ పచ్చళ్ళు, అలాగే నాన్ వెజ్ పచ్చళ్ళు, అలాగే స్వీట్స్, స్నాక్స్ ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అనే కాదు, అదర్ స్టేట్స్, అదర్ కంట్రీస్ కూడా పంపిస్తాము. కాకపోతే కొరియర్ ఛార్జెస్ మాత్రం మీరు చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఇంకా మన మెనూలో లేనప్పటికీ కూడా అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, అలాగే బిర్యానీ మసాలా, ఇంకా చింతపండు పేస్టు, పులిహోర పేస్ట్ అనమాట. అలాగే విడిగా చింతపండు పేస్ట్ కావాలన్నా కూడా చేసి అయితే ఇస్తామన్నమాట. అంతేకాకుండా గోంగూర పేస్ట్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. ఇంకా స్వచ్ఛమైన పసుపు కొమ్ములతో పట్టించిన పసుపు, అలాగే మిల్లెట్స్ పౌడర్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. మిల్లెట్స్ పౌడర్ తోటి గవ్వలు చేయించుకుంటారు, అలాగే జొన్న పిండితోటి కారపూస చేయించుకుంటారు చాలామంది. ఇవన్నీ కూడా మన మెనూలో లేవు. మీలో ఎవరికైనా ఇష్టమైతే కనుక కావాలి అనుకుంటే తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి, చేసిస్తాము. మన దగ్గర చాలా ఐటమ్స్ పావు కేజీ దగ్గర నుంచి ఉంటాయి. కొన్ని మాత్రం పావు కేజీలు ఇవ్వలేము. అందులో ఒకటి అరిసెలు, బూరెలు, అలాగే కజ్జికాయలు, అలాగే బూందీ లడ్డు, అలాగే నాన్ వెజ్ పచ్చళ్ళు. ఇవి మాత్రం పావు కేజీ మాత్రం చేసి ఇవ్వలేమన్నమాట. ఎందుకంటే మేము ఎప్పుడూ కూడా ఫ్రెష్గా అలాగే అప్పటికప్పుడు ఈరోజు మీరు ఆర్డర్ పెట్టుకుంటే రేపు చేసిస్తాము. అలాంటివి మాత్రం పావు కేజీలు చేయాలంటే చాలా కష్టంగా ఉంటుందన్నమాట. అర్థం చేసుకుంటారని చెప్తున్నాను. ఇదిగోండి, గుమగుమలాడుతూ మనకి సంబార్ కారం కూడా రెడీ అయిపోయి వచ్చింది. ఇంకా మా మౌని మంచిగా దీన్ని కలుపుతుందన్నమాట. అంతా గడ్డలు గడ్డలుగా ఉంటుంది. ఏదైనా రుచిగా, శుచిగా, ప్రేమగా చేసిస్తాం.